Kedarnath వెళ్లే భక్తులకు కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. సోన్ప్రయాగ్, kedarnath, హేమకుండ్ సాహిబ్ రోప్వే ప్రాజెక్టులకు కేంద్ర కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ప్రధాని మోదీ అధ్యక్షతన జరిగిన మంత్రిమండలి సమావేశంలో ఈ రెండు ప్రాజెక్టులకు ఆమోదం లభించింది. ఈ మేరకు కేబినెట్ భేటీ వివరాలను కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ మీడియాకు వెల్లడించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర మంత్రివర్గం kedarnath, హేమకుండ్ సాహిబ్ అనే రెండు రోప్వే ప్రాజెక్టులకు ఆమోదం తెలిపిందని ఆయన చెప్పారు. జాతీయ రోప్వేస్ డెవలప్మెంట్ ప్రోగ్రాం పర్వతమాల పరియోజన కింద ఉత్తరాఖండ్లోని సోన్ప్రయాగ్ నుంచి kedarnath వరకు పన్నెండు పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల పొడవైన రోప్వే ప్రాజెక్టు అభివృద్ధికి కేబినెట్ ఆమోదం తెలిపిందన్నారు. ఈ ప్రాజెక్టు కోసం కేంద్రం నాలుగు వేల ఎనభై ఒక్క కోట్లు కేటాయించినట్లు తెలిపారు. సోన్మార్గ్ kedarnath ropeway project పూర్తయితే kedarnath చేరుకునేందుకు సమయం గణనీయంగా తగ్గుతుందని పేర్కొన్నారు. ప్రస్తుతం సోన్మార్గ్ నుంచి kedarnath వెళ్లటానికి ఎనిమిది నుంచి తొమ్మిది గంటల సమయం పడుతుండగా, అదే ఈ రోప్వే ప్రాజెక్టు అందుబాటులోకి వస్తే కేవలం ముప్పై ఆరు నిమిషాల్లో kedarnath చేరుకోవచ్చని తెలిపారు. ఆస్ట్రియా, ఫ్రాన్స్ నిపుణుల సహాయంతో ఈ ప్రాజెక్టు కంప్లీట్ చేస్తామన్నారు. అలాగే హేమకుండ్ సాహిబ్ రోప్వే ప్రాజెక్టు కూడా కేంద్రం ఆమోదముద్ర వేసిందని చెప్పారు అశ్విని వైష్ణవ్. పన్నెండు పాయింట్ నాలుగు కిలోమీటర్ల పొడవైన ఈ రోప్వే ప్రాజెక్టు హేమకుండ్ సాహిబ్ను గోవింద్ ఘాట్తో కలుపుతుందని, ఈ ప్రాజెక్టుకు రెండు వేల ఏడు వందల ముప్పై పాయింట్ ఒకటి మూడు కోట్లు కేటాయించినట్లు తెలిపారు. జాతీయ రోప్వేస్ డెవలప్మెంట్ ప్రోగ్రాం పర్వతమాల పరియోజనలో భాగంగా ఈ ప్రాజెక్టు అభివృద్ధి చేపట్టామని అన్నారు.